మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని శివాస్ ఫంక్షన్ హాల్ యందు ఘట్కేసర్ మండల మున్నూరు కాపు సంఘం రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ ఘట్కేసర్ మండల మున్నూరు కాపు అధ్యక్షులు కటికం లక్ష్మణ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు doctor Kova Laxman, Q news channel అధినేత తీన్మార్ మల్లన్న, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేత మల్క కొమరయ్య మరియు రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పురుషోత్తం రావు, మేడ్చల్ జిల్లా మున్నూరు కాపు సంఘం ఉపాధ్యక్షులు మామిళ్ళ శ్రీనివాస్, కురముల మాజీ సర్పంచ్ బైనగరి నాగరాజు, సత్తయ్య మరియు మండల మున్నూరు కాపు సంఘం మహిళా అధ్యక్షురాలు అరుంధతి, ప్రధాన కార్యదర్శి బుర్ర రవికాంత్, కార్యవర్గ సభ్యులు వినోద్, అల్వాల వెంకటేష్, శ్రీనివాస్, ప్రకాష్, వేణు, గోగుల వెంకటేష్, మేగోటి వెంకటేష్, నందు, సత్యనారాయణ, రాము, బైనగరి సత్యనారాయణ, వెంకటేష్, కృష్ణ, సంతోష్ మరియు మహిళలు, ఆయా గ్రామాల మున్నూరు కాపు సంఘం అధ్యక్ష కార్యదర్శులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ అవకాశం మీ అందరికీ మరో అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. ఫోటోలు తర్వాత దిగవచ్చు కదా, మళ్ళా మన కార్యక్రమం అయిపోయేంత వరకు సమయం ఇస్తాడు, ఫోటోలు తర్వాత దిగవచ్చు. దయచేసి అందరూ వేదిక వరకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మండల శాఖ అధ్యక్షుడు.
సుపరిచితులు తీన్మార్ మల్లన్న గారు, మామిండ్ల శ్రీనివాస్ గారు, ఆవుల రామారావు గారు, జిల్లా అధ్యక్షులు మున్నూరు కాపు సంఘం మోత్బావి హనుమంతరావు. ఒక కుటుంబ సమావేశము, మీ అందరితో మమేకం కావడము, ఈ అవకాశాన్ని మన ఈయన ప్రవీణ్ తన మిత్రులతో వచ్చి మొదటి సమావేశము మన కార్యవర్గ సమావేశం తప్పకుండా రావాలన్నా, మీరు ఘట్కేసర్ వాసిగా మన మండలంలో మొదటి శాఖ అని చెప్పినప్పుడు కార్యక్రమాల ఒత్తిడి అనేకం ఉన్నప్పటికీ కూడా ఇంతకుముందే మనం రాముల వారి యొక్క పూజ చేసుకున్నాం. రేపు భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణమైన చోట రాముల వారి యొక్క బలరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉన్నది. ప్రపంచం మొత్తం కూడా యావత్తు హిందువులు ఆసక్తితో ఎదురు చూస్తున్నారు ఆ యొక్క శుభ గడియల కోసం. ప్రధానమంత్రి గారు స్వయంగా ఉత్తరప్రదేశ్ ఎంపీగా అయినప్పటికీ మీరు రేపు రాకూడదు, మీ ప్రాంతంలోనే ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీరు ఒక గెస్ట్గా కాదు మీరే హోస్ట్ చేయాలని చెప్పి ప్రధానమంత్రి ఆశించడంతో ఆదేశించడంతో రేపు నిజాం కాలేజీ మైదానంలో ఒక భారీ మెగా ఒక స్క్రీనింగ్ అనేది లైవ్ కార్యక్రమాన్ని రేపు నేను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమం ఒత్తిడిలో ఉన్నా ఇంకా చాలామంది ఈరోజు కార్యక్రమాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మంచి ఆలోచన. పురుషోత్తం గారు మిగతా అనేక మంది ఈ జిల్లాలో కూడా చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. నేను మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా ఒకటే చెప్తా ఉంటాను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏదైనా సామాజిక వర్గం అన్ని ప్రాంతాల్లో కూడా విస్తరించి ఉన్నదంటే అది కాపు, మున్నూరు కాపు సంఘం మాత్రమే. రాయలసీమ అయితే బలిజ సంఘము. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు రాష్ట్రాల్లో ఏదైనా ఒక సామాజిక వర్గం అన్ని ప్రాంతాల్లో, కోస్తాలో కాపులుగా, రాయలసీమలో బలిజలుగా ఒంటరిగా, ఉత్తరాంధ్రలో తూర్పు కాపులుగా, తెలంగాణలో మున్నూరు కాపులుగా చలామవుతున్నటువంటి ఈ యొక్క సామాజిక వర్గం మొత్తం ఉమ్మడి రాష్ట్రంలోనే అన్ని ప్రాంతాల్లో విస్తరించి ఉన్నప్పటికీ కూడా అన్ని ఉన్న అల్లు నోట్లో శని అన్నట్టు ఇవాళ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, వ్యాపార వాణిజ్య రంగాల్లో కానీ.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, రాజ్యసభ సభ్యులు, భారతీయ జనతా పార్టీలో అత్యంత కీలక హోదా వరకు చేరుకోగలిగిన మన రక్త బంధువు మన అన్న లక్ష్మణన్న గారికి, అలాగే ఘట్కేసర్ మండల ప్రెసిడెంట్ లక్ష్మణ్ పటేల్ గారికి, సర్దార్ పున్నం పురుషోత్తం పటేల్ గారికి, ఇక ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి మల్క కొమరే గారికి, మామిళ్ళ శ్రీనివాస్ పటేల్, తోట ప్రసాద్, ఆవుల రామ. లక్ష్మణన్న మాట్లాడిన తర్వాత ఏమున్నది ఎవరికి మాట్లాడుతుంది కూడా ముందుగా మాట్లాడి సప్పుడే కూర్చుండు, అయిపోయింది. సుదీర్ఘంగా ఒక మూడు గంటలు కంటిన్యూగా స్పీచ్ ఇవ్వమంటే ఇవ్వగల సత్తా ఉన్న నాయకుడు మన నాయకుడు లక్ష్మణన్న. చాలా అరుదుగా మాత్రమే, చాలా అరుదుగా మాత్రమే ఉంటది ఆ కళ.
నేను కనుక ఓ రెండు మూడు గంటలు న్యూస్ చదవమంటే ఎట్లా చదువుతున్నాం? లక్ష్మణ్ అన్నకి ఏ సబ్జెక్ట్ అని మీరు ఈ దేశంలో దాని గురించి రెండు మూడు గంటలు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాడు, దాని గురించి వివరించగలుగుతాడు. అట్లా ఆ రకంగా మన దాంట్లో సురేష్ పటేల్ గారు వేదిక మీద చాలా మంది ఉన్నత ఆదర్శాలతో పైకి ఎదిగినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళంతా కులంతో మమేకమై, మన కుటుంబాలతో మమేకమై రావాలని ఉన్నప్పటికీ ఇవాళ ఘట్కేసర్లో కూడా కొత్తగా ఏర్పడ్డది మండల శాఖ. ఈ మండల ఈ ఘట్కేసర్ మండలం అంటే ఎవరిదో కాదు, మళ్ళీ లక్ష్మణన్నదే అన్న సొంత మండలం కాబట్టి పిలువగానే వచ్చిండు, లేకపోతే రాకపోనేమో కానీ సొంత మండలం కాబట్టి వచ్చిండు అన్న. ఘట్కేసర్లో అతి తక్కువ సమయంలో ఈ శాఖను క్రియేట్ చేసి ఈ శాఖ ద్వారా గ్రామాలలో విస్తరిస్తున్నటువంటి మీ ప్రయత్నానికి జోహార్లు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇటీవల కాలంలో కులం కులం అనేది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి అంశం. చాలామంది ఇప్పుడు మా ఊర్లో నేను మా నాన్నగారి భూమి, మా ఇల్లు, మా బంధువులు, నా దోస్తులు, నా చుట్టాలు అన్ని విడిచిపెట్టి హైదరాబాద్కి వచ్చిన. అట్లే వివిధ జిల్లాల నుంచి వచ్చారు. ఎన్ని ఇడిచిపెట్టి వచ్చినా ఒక కులాన్ని మాత్రమే ఎంట పెట్టుకొని వస్తాం. ఆ కులానికి గంత పెద్ద పవర్ ఉంటుంది, అవునా కాదా? ఏడికి పోయినా దాన్ని ఎంట పెట్టుకొని పోతాం. జేబులో పర్సు లేకపోయినా, పైసలు లేకపోయినా, ఏం లేకపోయినా దాన్ని ఎంట పెట్టుకొని పోతామంటే దాంట్లో ఏదో ఒక పెద్ద బలం ఉందన్న విషయాన్ని మనం గ్రహించినాం కాబట్టి ఆ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ మనం ఒక్కరమే కాదు, దాదాపుగా అన్ని కులాల్లో ఇలాంటి చైతన్యం వస్తూ ఉంది. విషయం ఏంటంటే చాలా మంది నా మిత్రులు చెప్తా ఉంటారు, ఏందన్నా మీ మున్నూరు కాపులు వాళ్ళు నిలబడితే వాళ్ళని తప్ప ఇంకోళ్ళు ఓట్లు లేరు, ఎందుకు ఇట్లెట్లా తయారయ్యారు మీ వాళ్ళు అని అంటారు. మా దాంట్లో చైతన్యం వచ్చింది, మీ దాంట్లో రాలే, అంతే తేడా. మా దాంట్లో వచ్చింది కానీ మీ దాంట్లో రాలేదు. ఎక్కడ నిలబడ్డా ఇప్పుడు చెక్ చేసుకుంటారు, మనోడా కాదా మంచి అని చెక్ చేసుకుంటా ఉన్నారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా బీసీలో అత్యధిక రాజకీయ చైతన్యం ఉన్న కులం మున్నూరు కాపులు. ఇది మిగతా వాళ్ళు కూడా ఒప్పుకొని తీరాల్సినటువంటి అంశం, ఒప్పుకుంటారు కూడా. అందుకోసమే బీసీలో అత్యధిక ఎమ్మెల్యే స్థానాలు కానీ, ఎంపీ స్థానాలు కానీ, రాజకీయ ప్రాధాన్యత కానీ ఆయా పార్టీలు అనివార్యంగా ఇవ్వాల్సి వస్తుంది మున్నూరు కాపులు. చాలా ఇప్పుడే కాదు, కన్నంవారి గురించి మొన్న జరిగింది. ఇదే మున్నూరు కాపు బిడ్డ మహారాష్ట్రకు పోయి ముఖ్యమంత్రిగా పనిచేసిండు కన్నంవారు. అక్కడి నుంచి మొదలు పెడితే అనేక మంది, రాజారాం గారి దగ్గర నుంచి మొదలు పెడితే శివశంకర్ గారు కానీ ఇట్లా అనేక మంది ఈ జాతుల నుంచి రాజకీయంగా ఉనికిని చాటినటువంటి వ్యక్తులు ఈ జాతుల్లో ఉన్నారు. మా కంటే సాయనుడు గండిగోపాల్ కేసీఆర్ మీద పోటీ చేస్తూ ఉంటాడు. ఇట్లా అనేక మంది ఉన్నారు. ఇక్కడ వి హనుమంతరావు గారు, కేశవరావు గారు, డి శ్రీనివాస్ గారు, పొన్నాల లక్ష్మయ్య గారు, ఇట్లా అనేక మంది ఆయా పార్టీలకు అధ్యక్ష బాధ్యతలు వహించినటువంటి వాళ్ళు అక్కడ ఉంటే, భారతీయ జనతా పార్టీకి మన ముందున్నటువంటి అన్ననే నాయకుడే నడిపించింది మనందరికీ తెలిసిన విషయమే. మిగతా వాళ్ళ దాంట్లో చూస్తే ఒక్కోసారి నాకు గమ్మత్ అనిపిస్తుంది. బాపన వాళ్ళ దాంట్లో నక్సలైట్లలో ఆయనే లీడర్ ఉంటాడు, సిపిఎం పార్టీకి ఆయనే లీడరు, హిందుత్వ పార్టీకి ఆయనే లీడర్ అయి ఉంటాడు. ఇంకో కొన్ని పార్టీలలో అంటే చైతన్యం అనేది ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు కూడా. ఇవాళ మున్నూరు కాపుల్లో కూడా ప్రత్యేకంగా మనకంటూ ఒక ఫార్ములా ఉండాలి, ఒక ఫార్ములా ఉండాలి. ఏందా ఫార్ములా? ఈ జాతికి ఒక ఐకానిక్ ఫిగర్ కావాలి, ఒక సిద్ధాంతం కావాలి. మొన్న ఇదే ఇక్కడే జరిగింది, పెన్ మీటింగ్ జరిగింది. ఆర్ఎస్ఎస్ కంటే అత్యంత డేంజర్ అయిన సంఘం అది. ఇక్కడ పెన్ పెన్ మీటింగ్ పటేల్ మున్నూరు కాపు జరిగింది. ఎంత కరువుగా ఉంటారంటే చాలా మంది చూసిన నేను. అటువంటి ఇంకా బలపడాలి. అటువంటి బలపడ్డప్పుడు మనం అన్ని రంగాల్లో ముందుకు పోతాం. మరి ఎలాంటి విధానం ఉండాలి? అనేకమైనటువంటి చర్చోపచర్చలు నిలబడ్డం కాబట్టి సాధ్యమైంది. నేను దించుతాను, నేను దించిన ఎక్కిస్తానో ఎట్లెక్కియాలో తెలియదా మనకి? మనల్ని ఎట్లెక్కియాలో మనకు తెలియదా? ఇవన్నీ తెలుసు కాబట్టి మీరు రాజకీయ పరంగా ఆలోచన ఉండాలి. మీ ఆలోచన ప్రతిదీ రాజకీయంగా ఆలోచించాలి. మీరు ప్రేమను భక్తితోని పంచాలి. రాజకీయాలు ముఖ్యం కాదా? ఇవాళ రాజకీయాలు, ఓట్లు, ఈ వ్యవహారం లేకపోతే మనం ఇంతమందిని కలవము, ఇంతమంది కూర్చునే అవకాశం కూడా ఉండదు.
ప్రతిసారి ప్రతిసారి మనం ఏం చేయాలంటే గత కొంతకాలం పాటు ఎవరు కూడా పుణ్యానికి చేయలే. అటు టీఆర్ఎస్ పార్టీ పది టికెట్లు ఇచ్చినా, బీజేపీ పది టికెట్లు ఇచ్చినా, కాంగ్రెస్ పది టికెట్లు ఇచ్చినా, ఇంకోరు పది టికెట్లు ఇచ్చినా, ఎందుకంటే ఇలా బలం పెద్దది, వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు ఏదైనా చేస్తారు అనేటువంటి భయంతో ఇచ్చినాయి తప్ప మన మీద ప్రేమతో ఇచ్చిన ఈ పార్టీలు ఏం లేవు. ఇక దీంట్లో కూడా మన దాంట్లో కూడా మూడు నాలుగు గుడిసెలు ఉంటాయి మళ్ళా మనకి, ఈ సంఘము ఆ సంఘము ఆ సంఘం అని. ఇవన్నీ ఎప్పుడు కలుస్తాయో నాకు అర్థం కాదు ఈ సంఘాలు. పురుషోత్తమా, ఈ సంఘాలు ఎప్పుడు కలిస్తే ఏం కదా? మేము కూర్చొని ఇనుడే కాదన్నా మాకు కూడా ఒక క్లారిటీ రావాలి. ఇవన్నీ కలవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఇవన్నీ కలవాలంటే ఒకటే అన్నా, దీనికి ఒక సూత్రం కావాలి, మూల సిద్ధాంతం కావాలి. మూల సిద్ధాంతం అయితేనే మూల సిద్ధాంతం అయితేనే కలుస్తుంది. మీరు సీతమ్మ వారిని తీసుకుంటారా, దానికోసం ఇంకోరిని తీసుకుంటారా, ఇంకోరిని తీసుకుంటారా, కానీ ఒక సూత్రం లేకపోతే ఇది అంత ఈజీగా జరగదు. కాబట్టి మీరంతా కూడా నేను ఒక మాట చెప్తా ఉన్నా, చాలా మంది అంటారు, నేను ఒకరోజు ఏం చేసినంటే హైదరాబాద్ నుంచి కారు వేసుకొని బోధన పోయినా. బోధనలో ఒక చిన్న రీసెర్చ్ కార్యక్రమానికి బోధన పోయి, బోధన నుంచి బోధన పక్కకు
మల్కా కొమరయ్య సార్ గారు మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ అధినేత మరియు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్స్ అధినేత.
వాళ్ళు రాలేకపోయారు. వారి మాసపత్రిక ఈరోజు ఇక్కడ మన ముందు మన పెద్దల
నాలుగు నూతన సంవత్సర మున్నూరు కాపు సంఘం ఘట్కేసర్ మండల్ కార్య క్యాలెండర్ ఓపెనింగ్ గురించి చేసిన ముఖ్య అతిథులు డాక్టర్ రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు ఇచ్చేసి వెళ్ళారు. అలాగే స్టేజ్ మీద ఉన్న మన క్యూ న్యూస్ ఛానల్ అధినేత తీన్మార్ మల్లన్న గారికి, అలాగే పల్లవి మరియు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేత మల్కా గొర్రె గారికి, ఈ సభాధ్యక్షత చేస్తున్న మన ఘట్కేసర్ మండల మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు లక్ష్మణ ప్రవీణన్న గారికి, అలాగే వివిధ మండలాల నుంచి కీసర మరియు యాదాద్రి భువనగిరి.
ఇవ్వగలిగితే మనందరికీ మన కమ్యూనిటీకి పెద్ద సేవ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనం ఒకటి యూనిటీగా ఉండాలి, మనకి ఏం కావాలో ఫోకస్గా పనిచేయాలి. తర్వాత మన వేరే మిత్రులు మన మన కుల సంఘాలందరితో సహాయం తీసుకోవాలి వితౌట్ హెసిటేషన్. తర్వాత మన అందరినీ చదివించుకోవాలి, మన పిల్లలందరినీ. ఈ మూడు చేయగలిగితే ఫ్యూచర్లో ఎకనామికల్గా డెవలప్మెంట్ అవుతుంది, పొలిటికల్ డెవలప్మెంట్ కూడా అవుతుంది. మన పాపులేషన్ ఉంది కాబట్టి మనము సింగిల్ కమ్యూనిటీగా చూస్తే మనది highest population in Telangana and in India, other some of the states also. అంటే యూనిటీగా ఉండి అందరూ ఒకటై ముందుకెళ్తే మనకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. పొలిటికల్గా కూడా మన పవర్ క్యాప్చర్ చేయొచ్చు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నా వల్ల కూడా ఏమన్నా మీకు ఇక్కడ ఘట్కేసర్ కానీ ఎనీ ట్విన్ సిటీస్లో ఎక్కడైనా ఏదైనా సహాయం కావాలంటే నా వంతు నేను సహాయం చేయడానికి రెడీగా ఉన్నాను. Thank you.
వట్టిగా మాత్రం చచ్చిపోకూడదు అని చెప్తున్నాడు. చచ్చిపోకేటప్పుడు వట్టిగా అయితే చచ్చిపోకూడదు, ఏదైనా పని చేసి చచ్చిపోవాలని చెప్తా ఉన్నాడు కొమరన్న. నాకు అర్థమైన కాడికైతే మల్క కొమరన్న ఇవాళ అతిపెద్ద విద్యా సంస్థలకు కొన్ని వేల మంది ఎంప్లాయీస్ అన్న దగ్గర పనిచేస్తారు. ఆ స్థాయికి ఎదిగిందంటే ఓవర్ నైట్ లో వచ్చినటువంటి వ్యక్తి కాదు. చదువును ప్రేమించిండు, చదువుకున్నాడు, కష్టాలు పడ్డాడు, సుఖాలు అనుభవించిండు. ఇవాళ ఈ స్థాయికి వచ్చి అంత ఎదిగినా కూడా నా బిడ్డలు, నా కులం బిడ్డలు ఇక్కడ ఉన్నారు, నా జాతి బిడ్డలు ఇక్కడ ఉన్నారని మన మధ్యలో వచ్చి నిలబడ్డ మల్క కొమరన్న గట్టిగా చప్పట్లతో ఒక్కసారి మనమందరం కృతజ్ఞతలు తెలియజేయాలి. ఏమో మల్కాజ్గిరి ఎంపీ అంటారు, మరి అది ఏందో మరి మనకి ఇంకా తెలియదు కానీ మల్కాజ్గిరి ఎంపీగా మల్క కొమరన్న వస్తుండని అంటారు. ఇక మరి వస్తుండా ఏం చేస్తుండ అనేది వాళ్ళ అధిష్టానానికి ఎరక, వాళ్ళకి ఎరక, మనకి ఎరుకున్న పని మాత్రమే మనం చేయాలి. కాబట్టి మిగతా కార్యక్రమాలు కొనసాగిస్తాం. శేషు ఎవరు?
మేగోటి శేషు.
మాగంటి శేష, మెగోటి శేషు, మెగోటి శేషు ఎవరు?
మేగోటి శేషు.